ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో శ్రీలక్ష్మీ గణపతి ఆలయంలో గోమాతకు సీమంతం చేసి మహిళలు తమ భక్తిని చాటుకున్నారు. గోమాతకు చీర సారె పెట్టి ఘనంగా సీమంతం నిర్వహించారు. ఇలా గోమాతకు సీమంతం చేయటం అదృష్టంగా భావిస్తున్నామని అక్కడ ఉన్న మహిళా భక్తులు తెలియజేశారు. అలాగే గోవులను పూజించాలని, గోవధను నిర్మూలించాలని మహిళలు కోరారు.
ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి గోశాల నందు గోమాతకు శ్రీమంతోత్సవం ఈ రోజున నిర్వహించడం జరుగుతోంది. సువాసినులందరూ కూడా సత్తుపల్లి పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సమాజానికి చెందిన వాళ్ళు మరియు తదితరులు అందరూ కూడా గోమాతకు శ్రీమంతం చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహం, ఆ గోమాత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముఖ్యంగా చలివిడి పెట్టాలి అని చెప్పారండి ఆలయ అర్చక స్వామి వారు. చలివిడి పెట్టామండి. చీరలు, జాకెట్ ముక్కలు అండి. అందరూ పసుంకాలు తీసుకొచ్చారండి. పండ్లు, కూరగాయలు, కొబ్బరి చెక్క,
కొబ్బరి చెక్క, శనగ చెక్క,
శనగ చెక్క అవన్నీ తీసుకొచ్చామండి. గోవుకి అరటి పళ్ళు, ఇంకా కూరగాయలు అవన్నీ తీసుకొచ్చామండి.
శనగలు,
గోవు ఏవి తింటే అవి దానికి సంబంధించినవి తీసుకొచ్చామండి. ఈరోజు ఈ కార్యక్రమం జరగటం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ అర్చక స్వామి గారు వారు కూడా చాలా బాగా చేయించారండి మాతో గోవుకి శ్రీమంతం, ఆ పూజ అవన్నీ షోడశోపచారాలు.